మిత్రులారా, కాంగ్రెస్ నాలుగు దశాబ్దాలుగా సైనిక కుటుంబాలను వన్ ర్యాంక్ వన్ పెన్షన్ కోసం నిరీక్షించేలా చేసింది. కాంగ్రెస్ వారిని ఎగతాళి చేసింది. మన మాజీ సైనికుల కళ్లలో దుమ్ము కొట్టింది. ఈ పాపం చేయడానికి వారు సిగ్గుపడలేదు. రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీ నన్ను ప్రధాని అభ్యర్థిగా ప్రకటించినప్పుడు నా మొదటి ర్యాలీ మాజీ సైనికులతో జరిగింది రేవాడీలో. మరి రేవాడీలో మాజీ సైనికుల ముందు నేను ఒక వాగ్దానం చేసి హామీ ఇచ్చాను, నేను వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేస్తానని. కాంగ్రెస్ వారు భయపడ్డారు, ఈ మోదీ కొత్త ఆట మొదలుపెట్టాడు, మరేం చేయాలని. అందుకే హడావుడిగా రాత్రికి రాత్రే బడ్జెట్లో మేము కూడా వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేస్తామన్నారు. చేశారా? ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి వారు చెప్పారు వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేస్తామని. ఇది మన దేశం యొక్క సైన్యాన్ని ఎగతాళి చేయటం. ఏదో ఒక చిన్న పిల్లాడికి చెప్తారే, ఏం కాదు నిన్ను సాయంత్రం ముంబై తీసుకెళ్తానని. మరి పిల్లాడు నిద్రపోతాడు. అలాంటి పాపం చేశారు. అప్పుడు మోదీయే తను రాగానే O R O P one rank one pension అమలు చేశారు. ఇంకా వారు ఐదు వందల కోట్లతో ఆటని ఆడారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు గెలవటం కోసం. దానివల్ల ఏ ఉపయోగం లేదు. మోదీ వన్ ర్యాంక్ వన్ పెన్షన్ని అమలు చేశారు. ఒకటింపావు లక్షల కోట్లు మేము సైనికులకిచ్చి ఉన్నాము. ఇప్పుడు నాకు చెప్పండి, ఎక్కడ ఐదు వందల కోట్లు, మరి ఎక్కడ ఒకటింపావు లక్షల కోట్లు? ఈ ఐదు వందల కోట్లు జోకా కాదా? ఎగతాళా కాదా? మన సైనికులను కించపరిచే ఉద్దేశమా కాదా? సైనికులకు అవమానమా కాదా? మరి ఇందుకోసమే ప్రజలంటున్నారు, మోదీ ఒక్కసారి గ్యారంటీ ఇచ్చారంటే ఆ గ్యారంటీ నెరవేరుతుందనే గ్యారంటీ ఉంటుంది.